చింతూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో నెల రోజుల పాటు వివిధ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు మరియు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సహకారంతో నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినట్లు చింతూరు సబ్ కలెక్టర్ మరియు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి అపూర్వ భరత్ శనివారం చింతూరు ఏపీఆర్జేసీ పాఠశాలలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో స్పష్టం చేశారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని శనివారం ఆయన ప్రారంభించారు. సుమారు రెండు వేల మందికి పైగా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా కార్యక్రమాన్ని డివిజన్లో విజయవంతం చేసిన అందరికీ ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతిరోజు యోగా నలభై నిమిషాల పాటు చేస్తే అనారోగ్యం దూరమై ఆరోగ్యం కుదుట పడుతుందని, తరచూ ఆసుపత్రుల పాలు కావలసిన అవసరం లేదని ఆయన తెలియజేశారు.
గదధ్వం
సంవవాధం సంవో మనాంసి
శంభో మనాంసి.
జానతాం దేవాభాగం.
సో అందరూ ఒకసారి స్టాండ్ చేయండి, నిల్చోండి. మొదటిగా మనం లూజింగ్ ప్రాక్టీస్తో స్టార్ట్ చేసుకుందాం.
రిలాక్సేషన్.
రిలాక్సేషన్. మనం ఫస్ట్ ఏదైనా వార్మప్ చేయాలి కదా. సో బాడీ మొత్తం ఫ్రీగా వదిలేసి ముందుగా మనం eye to eye, so eye అనేది మనం రొటేషన్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఏదైనా నుంచి ఫస్ట్ లెఫ్ట్ నుంచి స్టార్ట్ చేసుకుందాం. లెఫ్ట్ నుంచి రైట్ వరకు రొటేషన్ చేయండి. Eye rotation, only for eye rotation.
Eyes
మీరందరూ కూడా తర్వాత మెల్లగా మనం మన హెడ్ ఏదైతే ఉందో అది రొటేషన్ చేద్దాం. లెఫ్ట్ నుంచి రైట్ వరకు మెల్లగా స్టార్ట్ చేయండి. One two three start.
left
Left నుంచి రైట్ వరకు
Pavan, నువ్వు లెఫ్ట్ టు రైట్ అని చెప్తున్నా.
టూ టైమ్స్ చేయాలి. తర్వాత రివర్స్.
నువ్వు లెఫ్ట్ టు రైట్ అని చెప్తున్నా అంతే.
సో నెక్స్ట్ మనం neck up and down, up
Down,
and down, up and down. Start. Reverse. ఇది మనకి రిలాక్సేషన్ అనమాట. బాడీ మనకి ఫ్రీగా ఉండడానికి, వార్మప్ అవడానికి జస్ట్ మనం బాడీని ప్రిపేర్ చేస్తూ ఉన్నాం.
hand movement,
తర్వాత మనం హ్యాండ్స్ అందరు కూడాను sir ఇక్కడ మనకి చూపిస్తున్నారు ఆ విధంగా హ్యాండ్స్ టైట్ పెట్టుకోండి.
hand hand movement,
Hand movement start.
reverse.
Reverse.
Okay, stop. Next trunk rotation. మీ చేతులన్నీ కూడా నడుము రొటేషన్,
నెక్స్ట్
రివర్స్.
ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ వరకు ఉంచు.
సో నెక్స్ట్ మనకి నీ మూమెంట్. మన మోకాలు ఏదైతే ఉందో వాటిని హ్యాండ్స్ అందు కూడా నీ మీద పెట్టుకోండి, మోకాల మీద. సో లెఫ్ట్ నుంచి రైట్ వరకు స్టాప్. నెక్స్ట్ రైట్ లెగ్ తీసుకోండి, లెఫ్ట్ రైట్ రొటేషన్, రివర్స్.
మీ రైట్ లెగ్ తీసుకొని లెఫ్ట్ థై థై మీద పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇట్లా థై మీద పెట్టుకొని బోత్ హ్యాండ్స్ పై పైకి అనుకోవాలి. మామూలుగా చెప్తాను ఇంకా
సో ఇట్లా ఒక ఫైవ్ సెకండ్స్ నిలబడగలగాలి.
Fifteen to thirty seconds
five to లేదంటే అంటే ఇబ్బంది ఉన్న వాళ్ళు డ్రాప్ అయిపోండి. సో దీనివల్ల మనకి బ్యాలెన్సింగ్ వస్తుంది అనమాట. So next change your leg, right leg తీసుకోండి. రైట్ లెగ్కి మీ లెఫ్ట్ థైకి ఆనిచ్చేసి మనం స్ట్రైట్గా రెండు చేతులు పైకెత్తి నమస్కారం రూపంలో మనం నిలబడాలి. తీసుకొని బెండ్ అవ్వండి.
పైకి చూడము,
అండ్ మీ ఫేస్ అనేది స్కైకి ఉండాలి, ఆకాశం వైపు చూడాలి ఫేస్ అనేది.
చెయ్యి పైన చెయ్యి పైన చూడాలి,
మీ హస్తం వైపు మీ ఫేసింగ్ ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి చెయ్యి కూడా. సో మెల్లగా ఇంకో లెఫ్ట్ లెగ్ ఉంది కదా, చేంజ్ చేయండి.
పైన చేతిని చూడాలి. ఇట్లా
సో ఫ్రీగా మీరు మీ లెగ్స్ అయితే ఉన్నాయో అవి ఫ్రీగా చేయండి అట్లా.
ఇది మనకి
ఇవి మనకి ఎస్పెషల్లీ ఉమెన్కి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్కి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో రిలీవింగ్గా మనకి యూట్రస్ ఇట్లాంటి వాటికి రిలాక్సేషన్ అవుతూ ఉంది.
పీరియడ్ పీరియడ్స్కి బాగా ఉపయోగ పీరియడ్స్కి ఉపయోగపడుతుంది.
So next next
Okay, stop.
next.
తర్వాత వజ్రాసనం కదా,
వజ్రాసనం కాదు,
Okay, stop. Next వజ్రాసనం. మనకి
వజ్రాసనం కాదు.
చూపించు.
సిట్టింగ్ పొజిషన్లో ఉండండి, కాళ్ళు కూడా.
అందరూ ఈ విధంగా కాలు వెనక్కి తీసుకోమని చెప్పు.
ఓకే,
వెనక్కి ఈ విధంగా ఫస్ట్ రైట్ లెగ్ వెనక్కి తీసుకోమని చెప్పు.
ఫస్ట్ రైట్ లెగ్ మీరు మెల్లగా వెనక తీసుకొని, సో ఆ తర్వాత లెఫ్ట్ లెగ్ మెల్లగా వెనక తీసుకొని
వీటి మీద వెనకాల ఫీట్ మీద కూర్చోవాలి.
ఫీట్ మీద కూర్చోవాలి.
స్ట్రైట్గా చేతులు ముందు పెట్టుకోవాలి.
మీ రెండు చేతులు ఏదైతున్నాయో థైస్ మీద పెట్టండి.
స్ట్రైట్గా నడుము నిటారుగా ఉంచాలి.
స్పైనల్ కార్డ్ స్ట్రైట్ పెట్టుకోవాలి, నిటారుగా ఉండాలి.
బ్రీతింగ్ తీసుకోవాలి.
మెల్లగా బ్రీతింగ్ తీసుకోండి. Inhaling and exhaling, inhaling and exhaling. మెల్లగా తీసుకొని వదలండి, మెల్లగా తీసుకొని వదలండి. Fifteen to twenty seconds. Okay, right. తర్వాత మీ రెండు హ్యాండ్స్ పైకి రేజ్ చేయండి. సౌండ్ చేయాలి బయట, సౌండ్ చేయాలి బయట.
కపాలభాతి, కపాలభాతి
పద్మాసనంలోని ఇంకొక ఆసనం ఉంటుంది, కపాలభాతి ఆసన. Be concentration. మీ చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు అన్నీ కూడా మర్చిపోయి శ్వాస మీద ధ్యాసను కొనసాగించాలి.
ఇమాజినేషన్.
స్పైనల్ కార్డ్ స్ట్రైట్ పెట్టండి, నడుము స్ట్రైట్గా ఉండాలి. మీ రెండు చేతులు కూడాను ముందు పెట్టేసి బి స్ట్రైట్గా ఉండాలి. శ్వాస మీద ధ్యాస తీసుకుంటూ.